ఈ మంత్ ఎండ్ వరకు DSC ఫలితాలు అనేది ఈ వార్త యొక్క సారాంశం. సో ఈ రాష్ట్రంలో ఉపాధ్యాయ పోస్టులు భర్తీ నిర్వహించిన DSC పరీక్షల ఫలితాలను ఈ నెలాఖరులో విడుదల చేసేందుకు అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు వేల అరవై మూడు టీచర్ పోస్టులు భర్తీ చేసేందుకు జూలై పద్దెనిమిది నుండి ఐదో తేదీ వరకు సిబిటి మోడ్లో పరీక్షలు నిర్వహించిన విషయం తెలిసింది. ఈ పరీక్షలకు సంబంధించిన ప్రాథమిక కీని అభ్యర్థుల యొక్క రెస్పాన్స్ షీట్ని ఇప్పుడే విడుదల చేశారు, ఇప్పటికే విడుదల చేశారు. ఈ కీపై అభ్యంతరాలు ఉంటే అభ్యంత అభ్యంత అభ్యర్థులు ఈ నెల ఇరవై లోపున నమోదు చేసుకోవాలని అధికారులు సూచించారు. గడువు ముగిసిన పది రోజుల్లో తుది కీతో పాటు ఫలితాలు కూడా వెల్లడించ వెల్లడించాలని భావిస్తున్నారు. అంటే ఈ నెలాఖరులోగా ఫలితాలు వెల్లడయ్యే అవకాశం ఉంది. కాగా ప్రాథమికపై కీపై అభ్యర్థుల నుంచి వచ్చే అభ్యంతరాలను పరిశీలించడానికి నిపుణుల కమిటీని ఏర్పాటు చేయాలని భావిస్తున్నారు. ఈ కమిటీ నివేదిక ఆధారంగా తుది కీని ప్రకటిస్తారు. DSC ఫలితాలను ప్రకటించిన తర్వాత జిల్లాల వారీగా ఉపాధ్యాయుల భర్తీ చేపట్టనున్నారు. అందుకు అనుగుణంగా జిల్లా వారీగా అభ్యర్థుల మెరిట్ జాబితాలను రూపొందిస్తున్నారు. సో ఇది ఒక గుడ్ న్యూస్ అండి. నెలాఖరు లోపల మంత్ ఎండ్ వరకు వస్తాయి. బహుశా నెక్స్ట్ మనకు ఆగస్ట్ అంటే సెప్టెంబర్లో నియామకాలు ఉండే అవకాశం కూడా ఉంటుంది. తర్వాత ఇంకొక ఇంపార్టెంట్ న్యూస్ అప్డేట్ ఏమొస్తుంది అంటే సంక్షేమ గురుకులాల్లో కొత్త కొలువులు. సో ఇది కొంచెం చూద్దాం. ఆరు వేలకు పైగా ఖాళీలు, ఇరవై ఐదు ఇరవై ఆరు Job Calendar ద్వారా భర్తీ. సో రాష్ట్రంలోని గురుకులాల్లో లోపల భారీగా ఉద్యోగ ఖాళీలు ఉన్నాయి. ఇరవై ఐదు ఇరవై ఆరు జాబ్ క్యాలెండర్లో వీటిని చేర్చి భర్తీ చేయనున్నట్లు తెలుస్తుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సాధారణ సంక్షేమ గురుకులాల్లో ఆరు వేలకు పైగా పోస్టులు వచ్చే అవకాశం ఉంది. సంక్షేమ గురుకులాల్లో ఖాళీల భర్తీకి గురుకుల నియామక బోర్డు ఇరవై మూడులో ఇచ్చిన నోటిఫికేషన్కి సంబంధించి పద్దెనిమిది వందలకు పైగా బ్యాక్లాగ్ ఖాళీలు ఉండొచ్చునని అంచనా. డిఎల్, జేఎల్, పీజీటీ, టీజీటీ స్థాయి నుంచి కింది స్థాయి వరకు భర్తీ చేయకపోవడం, ఒకేసారి నాలుగైదు కేటగిరీల పోస్టులు ఫలితాలు ఇవ్వడంతో కొందరు అభ్యర్థులు ఒకటికన్నా ఎక్కువ పోస్టులకు ఎంపికయ్యారు. వారంతా ఏదైనా ఒక పోస్టులో చేరుతూ మిగిలిన వాటిని వదులుకుంటున్నారు. గతంలో మాదిరి రిలి రిలింక్విష్మెంట్ సదుపాయం లేకపోవడంతో ఆయా పోస్టులు ఖాళీగా మిగిలిపోనున్నాయి. ఆగస్టు మొదటి వారంలో కొత్తగా నియమితులైన వారికి గురుకుల సొసైటీలు పోస్టింగ్లు ఇచ్చాయి. అభ్యర్థులు ఆయా పోస్టులో చేరేందుకు అరవై రోజుల సమయం ఉంది. ఈ గడువు తర్వాత గురుకులాల్లో బ్యాక్లాగ్ పోస్టులపై మరింత స్పష్టత వస్తుందని సొసైటీ వర్గాలు పేర్కొన్నాయి. DSC GL నియామకాల తర్వాత ఉపాధ్యాయుల పోస్టుల భర్తీకి DSC పరీక్షలు ముగిశాయి. ఇంటర్మీడియట్ విద్యలో జిఎల్ పోస్టుల నియామక ప్రక్రియ తుది దశలో ఉంది. ఈ రెండు విభాగాల పరీక్షలు రాసిన అభ్యర్థుల్లో గురుకులాల్లో ఇప్పటికే పోస్టులు సాధించిన వారు ఉన్నారు. ఉపాధ్యాయ జిఎల్లు ఉద్యోగాలు చిక్కితే దక్కితే గురుకులాల్లో పోస్టులు పొందిన వారు సొసైటీ ఉద్యోగాల నుంచి ఆ కొలువులకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. గతంలో ఇదే తరహా వివిధ ప్రభుత్వ ఉద్యోగాలకు వెళ్ళిపోవడంతో గురుకుల సొసైటీల్లో ఖాళీలు ఏర్పడ్డాయి. DSC JL పరీక్షల ఫలితాల అనంతరం గురుకులాల్లో మరో వెయ్యి నుండి రెండు వేల మంది రెండు వేల పోస్టులు ఖాళీ కానున్నట్లు సమాచారం.
ఎస్సీ గురుకుల సొసైటీలో దాదాపు పద్దెనిమిది వందలకు పైగా పోస్టులతో పాటు మిగిలిన సొసైటీల్లోనూ ఖాళీలు ఉన్నాయి. గత ఏడాది ఈ పోస్టులకు సకాలంలో ప్రతిపాదనను సమర్పించకపోవడంతో భర్తీకి అనుమతి లభించలేదు. ఈ పోస్టులను కలిపితే గురుకులాల్లో దాదాపు ఆరు వేలకు పైగా కొత్త ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. వచ్చే ఏడాది కొత్త DSC నియామకాల తర్వాత గురుకులాల్లోని ఖాళీలన్నింటికీ ఒకేసారి మెగా నోటిఫికేషన్ వెలువడుతుందని మామూలుగా సంక్షేమ వర్గాలు భావిస్తున్నాయి. సో దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటి అంటే నెక్స్ట్ DSC వస్తుంది, జాబ్ ఈ వచ్చే కమింగ్ Job Calendar ఏరియాలో DSC తర్వాత ఆటోమేటిక్గా మళ్ళీ గురుకులాల రిక్రూట్మెంట్ కూడా నోటిఫికేషన్ రానున్నట్టు ఈ యొక్క సారాంశం, వార్త యొక్క సారాంశం. సో ఇక్కడ రెండు వార్తలు ఇంపార్టెంట్ వార్తలు. ఒకటేమో ఈ మంత్ ఎండ్ వరకు మనకు DSC ఫలితాలు వస్తాయనేది ఒకటి. రెండవది ఏంటంటే సంక్షేమ గురుకులాల్లో కొత్త కొలువులు అనేది రెండవ సారాంశం. ఏదైనా ఇది ఒక ముఖ్యమైన అప్డేట్, మనం అందరం జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. Thank you అండి. Thank you for watching this video.